మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధి మక్తాలో ఘట్కేసర్ మండల పార్టీ అధ్యక్షులు కర్రె రాజేష్ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజిగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి కుమారుడు పట్నం రితీష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపు కోసం ఈ నెల రోజులు గ్రౌండ్ లెవెల్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు పథకాలను ప్రతి ఒక్కరికి తెలియపరచాలని, ప్రతి కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తున్న పనులన్నింటినీ వివరించి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపు కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు కట్ట ఆంజనేయులు గౌడ్, ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వినోద్, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శులు, మాజీ సర్పంచ్లు, మాజీ ఉప సర్పంచ్లు, మాజీ వార్డు సభ్యులు, మాజీ ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు చౌదరిగూడ ఘట్కేసర్ మండల్కి రావడానికి చాలా సంతోషంగా ఉంది. అయితే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మన పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలని చెప్పి ఒక చిన్న సభ పెట్టుకున్నాం. కింది స్థాయి లెవెల్ నుంచి ప్రతి ఒక్కరిని గుర్తు గుర్తుంచుకొని ప్రతి ఒక్కరికి గుర్తింపు ఇచ్చి మహిళల్ని, యువకుల్ని, సీనియర్ లీడర్ని ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి ఒక చిన్న ఉద్దేశంతో ఈరోజు ఈ సభ జరు జరుపుకున్నాము. చాలామంది తమ తమ సమస్యలు తెలుపుకున్నారు. అవన్నీ కూడా తీర్చుకొని ముందుకెళ్ళి కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతోని మరి గెలిపించబోతున్నామని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మరి ఇదే ఉత్సాహాన్ని మే పదమూడు వరకు తీసుకెళ్ళి పట్నం సునీత మహేందర్ రెడ్డిని గెలిపించుకుంటామని చెప్పి అందరి ముందు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
లోని చౌదరిగూడ విలేజ్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి సునీతా మహేందర్ రెడ్డి గారి కుమారుడైన నితీష్ రెడ్డి గారు రావడం జరిగింది. మరి మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రామం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలం అందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో కాంగ్రెస్ పార్టీని ఈ యొక్క రూరల్ మండలం నుంచి మేము భారీ మెజార్టీని ఇవ్వబోతున్నాం. ఎందుకు చెప్తున్నామంటే గత ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఏదైతే మా క్యాడర్ ఉందో తప్పకుండా గ్రామ గ్రామానికి, ఇంటింటికి, గ్రామ గ్రామంలో మా ప్రతి కార్యకర్తలు బలంగా ఉన్నారు. మేమంతా తిరిగి కూడా మరి మల్లారెడ్డి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ మేము ఇక్కడ కేవలం పన్నెండు పదకొండు వందల మెజార్టీలోనే ఉన్నాం. మరి ఈరోజు మా గవర్నమెంట్ వచ్చింది. ఈ మండలం నుంచి మేము దాదాపు ఐదారు వేల మెజార్టీకి ఎక్కువ కూడా మేము ఇచ్చి ఈరోజు బీఆర్ఎస్ అయితే నామరూపాలు లేకుండా పోయింది. ఇక బీజేపీ కూడా ఏం ఉండదు. ఎందుకంటే వాళ్ళు కేవలం వాళ్ళ యొక్క రామ జపం చేస్తూ వస్తున్నారు. రాముని అందరం మొక్కుతాం కాబట్టి మేము రాముని మొక్కుకుంటూ మా బీజేపీని ఓడిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ, మాకు బీఆర్ఎస్ పోటీ కాదు, బీ బీజేపీ కూడా పోటీ కాదు. మా క్యాండిడేట్ దాదాపు రెండు మూడు లక్షల మెజార్టీతో గెలిచి ఈ యొక్క మల్కాజిగిరి నియోజకవర్గం నుంచి మేము భారీ మెజార్టీతో రేవంత్ రెడ్డికి ఈ ఎంపీ సీటును మా గిఫ్ట్గా ఇవ్వబోతున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
జై.